నీ బొమ్మ నీ బొమ్మ ఆడిస్తా నేను సెవెంటీ ఎంఎంలో.
ఆ ఇక చూస్తున్నారా ఈ సీన్ ఎట్లుందో? సేమ్ గబ్బర్ సింగ్ సినిమాల పోలీస్ టౌన్ సీన్ తీయరాదు, ఈ గద్వాల పోలీస్ టౌన్ల సీన్ పెట్టరాదు అనుకోరాదు. కాకపోతే ఒకటే తేడా, ఆ సినిమాలో అందరు కూర్చొని ఉంటారు, ఈడ మాత్రం నిలబడి ఉన్నారు అంతే. జెన్నకిడిచిన దున్నపోతుల లెక్క ఒక్కొక్క మోతవరి ఎట్లుండో. మొత్తం ఇరవై మంది దాకా ఉన్నట్టుర్రు. గద్వాల జిల్లా కేంద్రంలో ఈ గ్యాంగుదే హవానట. సీసీవై పేరు మీద ముప్పై మంది లావర్సిగాలంతా ఒక్కటై మందుదాగుడు, గంజాయి గుంజుడు, మందిని బెదిరించి కొట్టుడు, భయపెట్టి పైసలు వసూలు చేసుడు, ఇదే పనట. సీసీవై అంటే ఏందో అనుకుని రాయింత చింతలపేట చిరుత యూతట. ఇక చూడు చిరుతపులి బొమ్మేసి పేరు కూడా కొట్టించి బస్తీల కరెంటు తంబాలకి ఎట్ట కట్టించిర్రో. ఇక వీళ్ళ యూత్కు మంచి మోటో ఉంది, ఏందో ఎరికేనా, చంపు లేదా చావు అనేదట. ఈ చిరుత గ్యాంగ్ అంటే గద్వాలంతా హడలనేటట్టు తయారైందట. మరి ఇన్నొద్దులు ఎవ్వరు కంప్లైంట్ చేయలేదో ఏమో గాని అందరినీ కట్టగట్టి ఒక్క మలకల్నే పట్టుకొచ్చారు గద్వాల పోలీసోళ్ళు. ఇక చూడు ఒక్కొక్కరికి ఎట్లా డాగెత్తుండో పోలీస్ సారు.
బొమ్మ బొమ్మ రాస్తే ఎందుకు వచ్చిందా నీ పేరు? ఆ? అంటే పేరు.